హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అని అంటే పచ్చి వేరుశెనగకాయలు ఎలా ఉడకపెట్టుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ఇవి భూమిలో పండేటివి కాబట్టి మట్టి చాలా బాగా ఉంటుంది. అందుకే బాగా కడుక్కొని ఇలా ఒక గంజిలో అయినా సరే కుక్కర్లో అయినా సరే ఉడకబెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఏది వీలుగా ఉంటే, ఏది అవైలబుల్ ఉంటే అందులో ఉడకబెట్టుకోండి. ఇలా అవన్నీ బాగా కలుపుకొని గంజిలో వేసుకోండి. కుక్కర్లో అయితే 3-4 విజిల్స్ వచ్చేంతసేపు అయితే ఉడకబెట్టాలి ఫ్రెండ్స్. దీనికి తగినన్ని వాటర్ వేసుకోవాలి. అవి మునిగే అంతలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ వాటర్కి ఆ వేరుశనగకాయలకి తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇంత ఉప్పు సరిపోతుంది. ఇంత అయితే తీసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కల్లుప్పు అయినా సరే, మన ఇంట్లో ఉండే ఉప్పు అయినా సరే ఇలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. ఏది స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. తెలియని వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇది బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని అయితే ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం అయితే నన్నైతే సపోర్ట్ చేయండి. అలా ఉడకబెట్టుకోండి ఫ్రెండ్స్. అవి బాగా మరిగి ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత మనం ఆ వాటర్ని వంపుకోవాలి. లేదని అంటే ఇలా జాలి గంటె ఉంటుంది కదా, జాలి గంటెతోని ఇలా తీసుకొని అలా జల్లెల్లో అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి నేను ఎలా తీస్తున్నాను. చేయి కాలకుండా అయితే ఇలా చేయండి. ఇగో బాగా ఉడికిపోయాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.